అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడానికి ఈరోజు పేర్ని నాని రేషన్ భీము దొంగ, అదేవిధంగా శ్యామలాదేవి వీళ్ళిద్దరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి ఇట రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ నారా లోకేష్ బాబు గురించి పేర్ని నాని కొన్ని పిచ్చివాగుడు వాగాడు. ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తూ, అయ్యా పేర్ని నాని గారు, అసలు మీకు మనసు మానవత్వం ఉండోళ్ళైతే అసలు మీరు మీడియా దగ్గరకు వచ్చి మాట్లాడరు. మీకు చిగ్గు చరము అనేది ఏమీ లేదు. అంతకుముందుగా మీ నాయకుడికి ఆయనకు మైండ్ దొబ్బి పిచ్చి పిచ్చిగా ఏం మాట్లాడతాడో తెలియదు. మీకు శవాల మీద రాజకీయాలు చేసే తప్పనిచ్చి ప్రజల కోసం ప్రభుత్వం నుంచి ఏం కావాలి, ప్రజల్ని ఎలా కాపాడుకోవాలా అనేది కొంచెంగా ఇంకిత జ్ఞానం లేకుండా మీరు ఈరోజు శవాల మీద రాజకీయాలు చేస్తున్నారని కూడా ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయమ్మ శ్యామలాదేవి మాట్లాడుతున్న శ్యామలా గారు చాలా బుద్ధిమంతురాలుగా ఆయమ్మ వెంకటరెడ్డిని అన్యాయంగా అరెస్ట్ చేసినారు. ఆయమ్మ ముందుగానే ఒక సోకాస్ నోటీస్ ఇవ్వలేదు, నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసింటే బాగుండు. చాలా మంచి వ్యక్తి, ఎలాంటి బూతులు మాట్లాడడం నేను కానీ వెంకటరెడ్డి గారు అని ఈరోజు మీడియా దగ్గరకు వచ్చి శ్యామల గారు మాట్లాడుతున్నారు. శ్యామల గారు సూటిగా తెలియజేస్తున్నా, ఇంత ముందుగా మా యొక్క రోజు యొక్క ఎగిరేది, ఎగిరి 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 ఆఖరికి వాగి వాగి నోరు మూసుకునింది, ఎగర లేకుండా నిలిచిపోయింది. ప్రజలే నగిరి నుంచి ఇంకా నీకు చాలు, నువ్వు జబర్దస్త్కి వెళ్ళిపోని మళ్ళా కూడా మా యొక్క రోజాగా రోజక్కని మరి హైదరాబాద్కి చెన్నైకి పంపించారు. నువ్వు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి రాసిచ్చే షిఫ్ట్ చదువుతున్నావు. చదివి ఏం మాట్లాడాలని తెలవకుండా ఆ రోజు మరి బస్సు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తా ఉన్నది. అదే టైంలో ఎవడో ఒకడు పడిపోయాడు, వాడు చనిపోయినాడు. ఆ బైకుని ఢీకొని ఎంతోమంది ప్రాణాలు కోల్పోయినారు. ఆ కుటుంబాలు బాధతో దుఃఖంతో ఉంటే ఆఖరికి ప్రభుత్వమే చంపేసింది, ప్రభుత్వమే యాక్సిడెంట్ చేయమనింది. మధ్యాహ్నం రోడ్లో అమ్మమని బెల్ షాపులు, అక్కడ ఆ బెల్ షాపులో మందు తాగి చనిపోయిన ఈ అమ్మ వచ్చి అక్కడ చూసింది.
కర్నూలుకు వచ్చి హైదరాబాద్ నుంచి బస్సు వస్తున్నది, వాడు కర్నూలు నుంచి మరి తుగ్గిపోవడానికి వస్తున్నాడు. ఆ శివ అనే వ్యక్తి, ఈ ఈ వ్యక్తి ఎన్ని గంటలకు తాగుతాడు, ఎన్ని గంటలకు డ్రైవింగ్ చేస్తాడు, ఆ పెట్రోల్ బంక్లో ఎన్ని గంటలు పెట్రోల్ కొట్టించుకుంటాడు, ఆ అంచిపోయి ఎన్ని గంటలు పడిపోతాడని ఆ అమ్మ వచ్చి అక్కడ చూసి మరి ఎన్ని జరిగిందని చెప్తుంది. ఇవన్నీ పిచ్చివాగుడు కదా. వాళ్ళు ఆ కుటుంబాలందరూ కూడా మానవత్వంతో కూటమి ప్రభుత్వం కానీ కేంద్రం కానీ అందరూ కూడా దుఃఖంతో బాధతో ఈ విధంగా జరగటం బాధాకరమని బాధపడుతుంటే మీరు ముసిముసి నవ్వులు నవ్వుతా ఈ విధంగా ఆరోపణలు చేసేది మంచిది కాదని మన పోలీసులు హెచ్చరించారు. ఎవరికి? శ్యామలక్క గారికి. ఇంకా మళ్ళా వచ్చి ఈరోజు మీడియా దగ్గరికి మా యొక్క బుద్ధిమంతుడు మా వెంకటరెడ్డి వెంకటరెడ్డిని అన్యాయంగా అరెస్ట్ చేసినారని మీడియా దగ్గరకు వచ్చి చిలక పలుకులు పలుకుతున్నది. ఎవరు? శ్యామలాదేవి. ఇవన్నీ ఈరోజు గుర్తుకొస్తున్నాయి మీకు. నోటీసులు ఇవ్వాలి, అరెస్ట్ చేయాలి, ఇవన్నీ ఈరోజు మరి నాకే తెలియదంటది. నీకు తెలియదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతమందిని అక్రమంగా అరెస్ట్ చేసి ఈ వెంకటరెడ్డి ఏంది తిరుపతిలో అమ్మ బోర్డు అంటే కోట్లాది మంది ఒక బోర్డు లెక్కన వెంకటరామరెడ్డి ఒక రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం, ప్రజెంట్ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని మొట్టమొదటిగా ఏ నోటీసు ఇచ్చి మా అచ్చెన్నాయుడు గారిని ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, వేల మంది పోయి ఒక తీవ్రవాదిని కదా అరెస్ట్ చేస్తారు. ఆ విధంగా తలుపులు పగలగొట్టి అరెస్ట్ చేసినప్పుడు నువ్వు ఎక్కడున్నామ్మా శ్యామలాదేవి? ఆ రోజు కళ్ళు కనపడలేదా మీకు? చెవులు వినపడలేదా? ఇది అన్యాయము, ఇది అక్రమంగా వస్తానని ఆ రోజు మీ జగన్మోహన్ రెడ్డికి ఎందుకు చెప్పలేకుండా పోయినావు? ఆ రోజు మీడియా దగ్గరకు వచ్చి ఎందుకు మాట్లాడలేకుండా పోయినావు శ్యామల గారు? అదేవిధంగా కొల్లు రవీంద్ర గారు ఒక ఫోన్ కాల్కు పిఏ ఫోన్ ఇస్తే ఎవరు ఆ పక్క మాట్లాడితే ఆ కేసుకు నీకు సంబంధం నన్ను అన్యాయంగా అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టినారే, ఏ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేసినారో శ్యామల గారు? అదేవిధంగా చెప్పుకుంటుంటే అయ్యన్న పాత్ర గారిని మరి కీర్తి శేషులు సబ్బు వారి ఒక మాజీ ఎంపీ, ఈ రాష్ట్ర పట్ల మరి సబ్జెక్ట్ ఉండే వ్యక్తి, అవగాహన ఉండే వ్యక్తిని అన్యాయంగా చంపేసినారే, ఏ సబ్జెక్ట్ ఉండి ఆ పారీ గోలు కూలగొట్టారు. అట్లా చెప్పుకుంటా పోతే చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఎంతమందిని అరెస్ట్ చేశారు. అంతెందుకు శ్యామల గారు, పేర్లు నాని గారు అన్యాయంగా అప్పుడు మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత అన్యాయంగా మీరు ఓడిపోతామని భయంతో వైఎస్ఆర్ పార్టీ ఉనికి ఉందని మా నాయకుడు సభలలో మీ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉంటే తట్టుకోలేకుండా మీరు పిచ్చి ముదిరి అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదా మీకు? ఈరోజు గుర్తుకొచ్చినాయా? అన్యాయంగా ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండు, అటువంటి వ్యక్తిని అన్యాయంగా అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెట్టినప్పుడు శ్యామలా గారు ఎక్కడ పోయినా? శ్యామలా గారు ఆ రోజు ఏ కేసు రిమైండ్ ఉంది, రిమైండ్ చూపించమంటే చూపించకుండా ఏ సెక్షన్ పెట్టారు, ఎందుకు కేసు పెట్టారు, ఎందుకు నన్ను తీసుకొని పోతున్నారు, నేను ఒక మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ యొక్క జాతీయ అధ్యక్షుడిని, నేను ఈరోజు కర్నూలు జిల్లా నంద్యాలలో నేను ఇక్కడ అర్ధరేతుల్లో బస్సు చేస్తున్నా, నా తలుపులు పగల కొడతారు, ఎందుకని నిలదీస్తే మేము అక్కడే చెప్తామని పిలుచుకోము అన్యాయంగా అరెస్ట్ చేసినప్పుడు శ్యామలా గారు ఈ యొక్క పేర్లు నాని ఈ రాష్ట్రంలో లేరా? ఆ రోజు కనపలేదు ఈ యొక్క అరెస్టులో. అన్యాయంగా ఎయిర్పోర్ట్లో మా నాయకుని నిలబెట్టి అన్యాయంగా చేసినప్పుడు అప్పుడు కనపడలేదు శ్యామలా గారు. జాగ్రత్త, ఆడపడుసని వదిలిపెడుతున్నాం, మాట్లాడేప్పుడు చూసి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది, లేని పచ్చన మహిళలే నీకు బుద్ధి చెప్పాల్సి వస్తుందని కూడా తెలియజేస్తాం. ఏమంటే పేర్లు నాని, లోకేష్ బాబు గారు వివేకానంద రెడ్డి హత్య ఎవరు చంపలేదా? ఎవరు చంపిపోతే ఎందుకు కుట్లేయాల్సి వచ్చింది? ఇంట్లో రక్తం మడుగులు తుడపాల్సి వచ్చింది? మరి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే మీ ప్రభుత్వంలోనే. మరి ఆ రోజు మరి ఎలాంటి మేము ఈ హత్యకి మాకు సంబంధం లేదని ఆ రోజు సిబిఐకి లొంగిపోయి మీరు కోర్టులో పోయి జడ్జి దగ్గర నేను నిర్దోషని ఎందుకు నిరూపించుకోలేదు? ఆ రోజు ఏం చెప్పావు? మీరు ఎటువంటి శవాల మీద రాజకీయాలు చేయరా? శవాల మీద రాజకీయాలు చేసిన వ్యక్తులు మొట్టమొదటిగా మీ జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకో, ఎన్నికలప్పుడు కోడికత్తి నుంచి గొడ్డల పోటీని గుండు పోటుగా మార్చి మీరు ఏం చెప్పారు? నాలుగు గంటలకు, ఐదు గంటలకు ఏం చెప్పారు? బాత్రూంలో కాలు జారి పడిపోయి గుండెపోటు వచ్చిందని విజయసాయి రెడ్డితో మీ సాక్షి మీడియాలో చెప్పించింది మీరు కాదా? మళ్ళా ఎనిమిది గంటలకు ఏం చెప్పారు? నారా రక్త చరిత్రని ఒక రాజకీయ కుట్ర భాగంగా తెలుగుదేశం పార్టీని మరి ఆంధ్ర ఇబ్బందులు పెట్టాలని ఆ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రభుత్వమే ఈ హత్య చేపించిందని తప్పుడు ప్రచారాలు చేసి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి ఆ రోజు మీరు కాదా? ఇది వాస్తవం కాదా? గంగిరెడ్డి కుట్లు వాళ్ళ హాస్పిటల్లో కుట్లేపిచ్చింది వాస్తవం కాదా? అంతెందుకు, సొంత చెల్లెలు శ్రీమతి సునీతమ్మ గారు, మా ఎన్నే జగన్మోహన్ రెడ్డి గారే, భారత్ గారు దీనికి సూత్రధారులు పాత్రధారులు అంటున్నారే. షర్మిల చెప్తున్నది కదా, సునీత చెప్తున్నది కదా, మరి ఎందుకు మీరు మీ చిన్నాయన కూతురు, నీ సొంత చెల్లి ఇద్దరు కలిసి చెప్తున్నారు కదా, నిజాన్ని నిగ్గు తేల్చుకోండి. మీరు ఎక్కడ కానీ పాల్పడలేదు కదా, దాంట్లో సాక్షులందరూ ఎవరు చనిపోలేదు కదా, రంగన్న చనిపోలా, మహేష్ రెడ్డి చనిపోలా, ఎవరు చనిపోనే లేదు. చాలా నీతి నిజాయితీ అయిన వాళ్ళు మీరు. అన్యాయంగా ఎంతమందిని పొట్టబెట్టుకుంటున్నారు. మళ్ళా తిరిగి నిన్న సతీష్ గారు చనిపోయి ఆ కుటుంబము బాధపడుతున్నారు. అక్కడ గుమ్మడికాయలు దొంగలంటే భుజాలు ఎందుకు తడిని చూసుకుంటున్నారు మీరు? మీకు ఆ ఎత్తుకి సంబంధం లేనప్పటికీ మీరు కోరండి, సిబిఐ కోరండి, దీన్ని నిగ్గు తేల్చమనండి. మీ భూమా కరుణారెడ్డిని నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పమనండి. అవి వదిలిపెట్టి నోటికి ఏదొస్తే ఏం మాట్లాడాడు వెంకటరెడ్డి? వెంకట్రామరెడ్డి ఏం మాట్లాడాడో చెప్పండి. ప్రభుత్వం చంపేసిందా? సిగ్గనలేదు మీకు? ఇంత దిగజీరు రాజకీయాలు చెయ్యాలనేది కాదు. ప్రజల పక్షాన నిలబడండి, ప్రజలకు ఏం కావాలో కోరాలండి, ఆ విధంగా ముందుకు సాగండి. కానీ మీ పార్టీ ఉనికి కోల్పోయిందని, మీకు అధికారం కోల్పోయినారని, మీకు పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి నోటికొస్తే ఏదొస్తే అది మాట్లాడేది కరెక్ట్ కాదు. నిజాలు మాట్లాడండి. మేము చెప్తున్నాం కదా, ఈరోజు వాస్తవాలు చెప్తున్నాం. దీనికి వివేకానంద రెడ్డి హత్య కేసుకు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అని సిబిఐ నెగ్గి తెలుసలేదా? సిబిఐ ఈ పొద్దు సాక్ష్యం లేదని చెప్పేసిందా నీకు? చెప్పగలుగుతావా? ఇట్ట తప్పు తప్పుడు కూతలు తప్పుడు ప్రచారాలు చేసిన వాళ్ళే ఈరోజు వెంకటరామరెడ్డిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఊరికి అరెస్ట్ చేయడు, నోరు ఉండదని ఎట్లా పడితే అట్లా. నారా లోకేష్ గురించి ఏం తెలుసా నీకు? యువశక్తి, యువగళం వ్యవస్థాపకుడు, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని పరుగులు పెట్టిస్తూ రాష్ట్రానికి ఏ విధంగా నిధులు తేవాలి, ఏ విధంగా పెట్టుబడులు తేవాలి, పరిశ్రమలు పెట్టాలి, ఆ రోజు ఎన్నికల ముందుగా హామీ ఇచ్చాం, ఆ హామీలు ఏ విధంగా నెరవేర్చాలి, నిరుద్యోగులకు ఉపాధి ఎట్ట కల్పించాలి, ఈ రాష్ట్రాన్ని దశ దిశగా పనిచేయాలని ఆలోచనతో తండ్రి తనయుడు ఏ విధంగా తండ్రి ఆలోచన చేస్తాడో ఒక ముందు చూపుతో యువతకి పెద్దపీట వేయాలని, ఈ రాష్ట్రాన్ని కరువు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, సువర్ణాక్షరాలతో లిఖించబడాలని అన్ని రకాలుగా ఆయన విదేశాల నుంచి పెట్టుబడులు రాబడుతూ ఎన్నో పరిశ్రమలు తెస్తూ ఉంటే పేర్లు నాని కారు కూతలు కూస్తాడు. నీ మాత రేషన్ బియ్యం దొంగతనం చేసి బెయిల్ తెచ్చుకునే పరిస్థితి కాదు. వాళ్ళు ఈరోజు నీతికి నిజాయితీకి మారుపేరుగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆత్మగౌరవం కాపాడేదిగా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఈ ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా హైదరాబాద్ డెవలప్మెంట్ అయిందో దానికి మిన్నంగా అమరావతిని, రాయలసీమని, అంటే ఉత్తరాంధ్రాన్ని, కోస్తా అన్ని రాష్ట్రాలుగా ఈ జిల్లాలను కూడా అభివృద్ధి పథకంలో నడిపించాలని ఒక ముందు చూపుతో ముందుకు పోతున్న నాయకుణ్ణి మరి ఏది పడితే అది మాట్లాడితే దేవుడు గారు మిమ్మల్ని క్షమించడు, ప్రజలు కాదు మిమ్మల్ని, ఆ దేవుడు గారు మిమ్మల్ని చూస్తా ఉన్నాడు. ఆ ఏడుగొండల వెంక వెంకన్న స్వామి, ఏడుగొండల వెంకటరమణ స్వామి చూస్తా ఉన్నాడు. మీ నాయకుడైనవాడు దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడంట, ఆ దేవుడే చూస్తున్నాడు సాక్షాత్తు. వైఎస్ఆర్ పార్టీ అరాచకాలు, అవినీతిని ఏ విధంగా ఈ యొక్క దరిద్రం పురాణాన్ని, భాషల్ని, దుర్భాషల్ని అన్ని కూడా గమనిస్తున్నాడు.
దేవుడే భగవంతుడు ఇప్పటికే మీకు మీకు సరైన నిర్ణయం తీసుకొని మీ నాయకుడికి పదకొండు షార్ట్ సీట్లు ఉన్నాయి కాబట్టి పదకొండు సీట్లు మాత్రమే ఇస్తున్నాము, ఇది జీవితాంతం గుర్తుపెట్టుకోమని కూడా దేవుడు అనేవాడు కల్పించాడు. ఇప్పటికన్నా గుర్తుపెట్టుకొని రాజకీయాలు చేయండి, వద్దల్లా పోరాడండి, అధికార పార్టీకి సూచనలు సలహాలు ఇవ్వండి. మీ యొక్క నిజవర్గం ప్రజలకి ఏం కావాలా? రోడ్లు కావాలా, మరమ్మతులు కావాలా, రేషన్ బియ్యం కావాలా, రేషన్ కార్డులు కావాలా, పెన్షన్లు కావాలా, సీఎం రిలీఫ్ ఫండ్ కావాలా, ఆరోగ్యశ్రీ కావాలా? ప్రజలకు అది కోరండి. ప్రజల్ని మిమ్మల్ని క్షమిస్తారు. లేని పచ్చాన ప్రజలు ఇప్పటికే మిమ్మల్ని కాలగర్భంలో కలిపేశారు. లాస్ట్ మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేసి మీ పార్టీని అక్కడికి భూస్థాపన చేస్తారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తారు.